1. తిరుపతి ఎయిర్పోర్ట్ ఉద్యోగాలు. తిరుపతి విమానాశ్రయంలో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి తాజాగా ప్రకటన వెలువడింది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి కేవలం 12వ తరగతి లేదా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత ఉంటే సరిపోతుంది. అర్హత కలిగిన అభ్యర్థులు నిర్ణీత గడువులోగా తమ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా సమర్పించాల్సి ఉంటుంది. స్థానికులకు మరియు విమానయాన రంగంపై ఆసక్తి ఉన్న యువతకు ఇది ఒక అద్భుతమైన అవకాశంగా నిపుణులు చెబుతున్నారు. జీతభత్యాలతో పాటుగా విమానాశ్రయ వాతావరణంలో పనిచేసే సౌలభ్యం ఈ పోస్టుల ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. మరిన్ని వివరాల కోసం మరియు దరఖాస్తు లింక్ కొరకు అధికారిక వెబ్సైట్ను తక్షణమే సందర్శించండి. 2. BARC, BSF మరియు ఇతర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న వివిధ ప్రతిష్టాత్మక సంస్థల నుండి భారీగా ఉద్యోగ ప్రకటనలు విడుదలయ్యాయి. బార్క్లో నర్సింగ్ పోస్టులు, BSFలో కానిస్టేబుల్ ఉద్యోగాలు మరియు బెల్లో ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నాయి. కోల్ ఇండియాలో ట్రైనీలుగా చేరడానికి CA లేదా CMA చేసిన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. BSF constable పోస్టులకు 10వ తరగతి అర్హతతో పాటు క్రీడల్లో ప్రావీణ్యం ఉన్న వారికి ప్రాధాన్యత ఉంటుంది. ఐఐటి రూర్కీలో రీసెర్చ్ ఫెలోగా చేరాలనుకునే వారు గేట్ లేదా నెట్ పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. అర్హత మరియు ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఆయా సంస్థల వెబ్సైట్లను చూసి వెంటనే అప్లై చేసుకోగలరు. 3. గోవా షిప్యార్డ్, CDRI మరియు ESIC నియామకాలు. గోవా షిప్యార్డ్ లిమిటెడ్లో ఎక్స్పర్ట్ మరియు స్పెషలిస్ట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. అదేవిధంగా CDRI లక్నవూలో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ మరియు హిందీ ఆఫీసర్ ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. ESIC గువాహటిలో వివిధ వైద్య విభాగాలలో సీనియర్ రెసిడెంట్ పోస్టులకు వాక్ ఇన్ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. మెడికల్ పీజీ చేసిన వారు ESIC పోస్టులకు, 10 లేదా ITI చదివిన వారు NTS పోస్టులకు అర్హులు. ఈ పోస్టులకు ఎంపికైన వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆకర్షణీయమైన వేతనం అందించబడుతుంది. నోటిఫికేషన్ పూర్తి వివరాల కోసం మరియు అప్లికేషన్ గడువు తెలుసుకోవడానికి అధికారిక లింకులను క్లిక్ చేయండి. 4. అనంతపురము జిల్లా న్యాయ సేవాధికార సంస్థ DLSA. Anantapuramu జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రికార్డు అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. కోర్టు సంబంధిత పనుల పట్ల అవగాహన మరియు నిర్ణీత విద్యార్హతలు ఉన్నవారు దీనికి దరఖాస్తు చేయవచ్చు. నిరుద్యోగ యువతకు జిల్లా స్థాయిలో ప్రభుత్వ విభాగంలో పనిచేసేందుకు ఇది ఒక మంచి అవకాశం.
ఎంపిక ప్రక్రియ మరియు దరఖాస్తు విధానం గురించి నోటిఫికేషన్లో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వబడ్డాయి. అర్హులైన అభ్యర్థులు తమ దరఖాస్తులను గడువు ముగియక ముందే కార్యాలయానికి అందజేయాలి. 5. డిఎల్ఎస్ఏలో డేటా ఎంట్రీ మరియు కోఆర్డినేటర్ పోస్టులు. అనంతపురము డిఎల్ఎస్ఏలో రెగ్యులర్ ప్రాతిపదికన డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల భర్తీ జరుగుతోంది. దీనితో పాటుగా ఒక ఫ్రంట్ ఆఫీస్ కోఆర్డినేటర్ పోస్టును కూడా భర్తీ చేయనున్నట్లు సమాచారం. కంప్యూటర్ పరిజ్ఞానం మరియు డేటా నిర్వహణలో నైపుణ్యం ఉన్నవారు ఈ ఉద్యోగాలకు పోటీ పడవచ్చు. రెగ్యులర్ ఉద్యోగాలు కావడంతో అభ్యర్థుల నుండి భారీగా పోటీ ఉండే అవకాశం కనిపిస్తోంది. ఫ్రంట్ ఆఫీస్ కోఆర్డినేటర్ పోస్టుకు కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు రిసెప్షన్ నిర్వహణ సామర్థ్యం అవసరం. పూర్తి వివరాల కోసం అనంతపురము జిల్లా అధికారిక వెబ్సైట్ లేదా డిఎల్ఎస్ఏ నోటీసు బోర్డును చూడండి. 6. ఐబీపీఎస్పీఓ మరియు సో ఫలితాల విడుదల. ఐబీపీఎస్ అభ్యర్థులకు ఒక శుభవార్త. దేశవ్యాప్త బ్యాంకు ఉద్యోగాల తుది ఫలితాలు వెలువడ్డాయి. ప్రొబేషనరీ ఆఫీసర్ మరియు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు జరిగిన పరీక్షల ఫలితాలను సంస్థ విడుదల చేసింది. సుదీర్ఘకాలంగా ఫలితాల కోసం ఎదురుచూస్తున్న వేలాది మంది అభ్యర్థుల నిరీక్షణకు తెరపడింది. వివిధ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఉద్యోగాలు సాధించిన విజేతల వివరాలను అధికారిక వెబ్సైట్లో ఉంచారు. అభ్యర్థులు తమ రోల్ నంబర్ మరియు పాస్వర్డ్ సాయంతో ఫలితాలను వెంటనే చూసుకోవచ్చు. బ్యాంకింగ్ రంగంలో కెరీర్ ప్రారంభించాలనుకునే విజేతలకు ఐబీపీఎస్ అభినందనలు తెలియజేసింది. 7. NABARD development assistant notification. జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధి బ్యాంక్ నాబార్డ్ నుండి కొత్త నోటిఫికేషన్ వచ్చింది. గ్రూప్ బి విభాగంలో డెవలప్మెంట్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. భారత ప్రభుత్వ యాజమాన్యంలోని ఈ ప్రతిష్టాత్మక బ్యాంకులో ఉద్యోగం సాధించడం ఎంతో గౌరవప్రదం. డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హత కలిగి ఉంటారు. ఎంపికైన అభ్యర్థులకు గ్రామీణ అభివృద్ధి మరియు బ్యాంకింగ్ కార్యకలాపాలలో శిక్షణ ఇవ్వబడుతుంది. పూర్తి నోటిఫికేషన్ మరియు దరఖాస్తు ప్రక్రియ కోసం నాబార్డ్ అధికారిక పోర్టల్ను సందర్శించండి.